గోవిందా. చీమల కూర చక్కెర చల్ల శీలమ కొండమ్మ అమ్మ దేవి కొండమ్మ.
దేవి కొండమ్మ
గోవిందా పాలులని పసి బిడ్డలకెల్లా పాలాదానములే ఈ పాలుగుండాలోన. గోవిందా ఉగ్గులని పసి బిడ్డలకెల్లా ఉగ్గు దానములే ఈ పాలుగుండాలోన.
దానములు తన చేశానమ్మా.
గోవిందా పెళ్లిలేని పేద బ్రహ్మలకెల్లా పెళ్ళే చేయించా అమ్మ శీలమ కొండమ్మ.
గోవింద శీలమ్మ కొండమ్మ
గోవిందా అడుగు అడుగున అన్నదానము ఆ తల్లే చేయించా ఆ పాలుగుండాలోన. గోవిందా కాశీ నుండి రామేశ్వరం వరకు ఆ చలువా పందిల్లే అమ్మ వేయించానమ్మా తల్లి.
తలవా పందిళ్ళు తన చేశానమ్మా.
గోవిందా ఎన్ని నోములు అను చిన్నగాని ఆడబాలాలే అదే
గోవింద
నాకు ఆడబాల లేదు.
ఎన్ని నోములు నోచినా గాని ఆడబాల లేదు, నాకు ఆడబాల లేదు.
ఆ గోవిందా దేవదేవా నారాయణ. గోవింద ఆడబాల సంతానము బాబు నాకే కావలేను బాబు నాకే కావలేను. బాబు తలారి నైనా ఏం బాబు అట్లా ఏడుస్తున్నావా?
బాధకు తట్టుకోలేక అరటికాయతో ఏడుపు దిగమింగుతాండ.
సరే బాబు, పాములకు పాలిపోసి ఉన్నా, చీమలకు చక్కెర జల్లు ఉన్నా, పాలు లేని పసిబిడ్డలకెల్లా పాలదానములు, ఉగ్గులేని పసిబిడ్డలకెల్లా ఉగ్గుదానములు, అడుగు అడుగున అన్నదానము చేయించిన, పెళ్లి లేని పేద బ్రాహ్మణులకెల్లా పెళ్లి చేయించిన, కాశీ నుండి రామేశ్వరం వరకు చలువ పందులు వేయించిన, ఇటువంటి దాన ధర్మములైనా చేస్తున్నాను గాని నాకు ఒక ఆడబల సంతానం లేదు కదా బాబు.
సరే, సరే. ఏ ఏమి ఏమి కానీ ఇన్ని దాన ధర్మాలు పూజలు చేసినా కానీ బిడ్డలు కలగలేదా?
లేదు నాయనా.
అయితే ఒకటే మార్గం, ఆటికి పోదాం పదమ్మా.
ఏం బాబు ఆ మార్గము? యాడికి?
తంబలపల్లె పశువుల హాస్పిటల్ తక్కే.
ఫస్ట్ క్లాస్ పెట్టుకెళ్ళరా?
ఈడెవరు ఎండ్రక్కాయ మగమాడు. మొన్న మా సీమావుని పిలుచుకుంటే ఇంతలో దూరం నేను ఇందే
ఆ టైం శ్రీమావ నాటెవరా?
ఇంత పొడుగు సూదేస్తారా?
అంత మనం సూర్యసేమ పైకి పోతుంది.
కుదరదా?
వదలదాయి
నేనేం ఖాళీనేం
ఏ అయితే ఏం ఖాళీ కాదు, ఏడకి పిలిచిపోయేది?
పిలుచుకొని పోదామని పశువుల హాస్పిటల్.
ఏ ఆడికి నీ లంజం దొడకపో, మీ అమ్మని దొడకపో, మీ అవ్వని దొడకపో, లేదంటే మీ కుండి పిల్లలతో అందరినీ దొడకపో. నా అత్త ఏం పంగరా నీకు ఆడికి దొడకపోయేకి?
అటు చూడు అటు చూడు ఎలా
ఇంకా ఎడకో గుడికి పిలిచిపోతాడు అనుకుంటే చెప్ప.
ఏమో ఆడగాని దోళ్ళు ఇంతండి అమ్మా, మాకేం తెలుసు,
వాళ్ళతో వాళ్ళతో పిలిచిపోయి వేపించి తలా ఒక దోణి నేనే నువ్వు మందను మేపుకుంటావు నువ్వు.
మాకు తెలిసిండేటి అవే అమ్మా.
ఆహా సరే బాబు, నాకు అటువంటి బిడ్డలు వద్దు బాబు.
మరి ఎట్లా
దేవుని వరాన ఒక్క బిడ్డ కావాలా బాబు?
దేవుని వరాన్ని పుట్టే బిడ్డ కావాలా?
అవును తలారి.
అలాగైనా మీ ఇల్లెలుపు దేవుడెవరమ్మా?
మా ఇలవేలు పాహకాద్రి నరసింహస్వామి బాబు.
అన్ని దేవతలకు పూజలు చేశారు, సంతానం కలగలేదు.
అవును బాబు.
మీ ఇలవేలుపు దైవమైన ఆ కదిరి దేవుని మరిచినందుకేమైనా కొదవగా ఉన్నదేమో తల్లి.
బాబు తలారి, ఇన్ని తులో మాటలు చెప్పినా కూడా ఓ పనికొచ్చే మాట చెప్పినావు.
ఆ ఇది మంచి మాటే కదమ్మా.
అవును బాబు.
సరే సరే.
అలాగే బాబు, ఇటు మాటలు మా రెడ్డి వారికి ఒక్కసారి తెలిపి తర్వాత కదిరికోయిల పట్టణానికి బయలుదేరి వెళ్దామా?
తెలిపి అంటే ఎక్కడన్నా పాలంటే ఇంట్లో రెడ్డోరికి చెప్పేసి పాలా?
మా రెడ్డి వారి ఇళ్ళ పద్ధతులు అలానే ఉంటాయి బాబు. ఏం నువ్వు చింతపోతున్నావు, ఏం నీ బాధ ఏమి?
మా ఇంట్లో అట్లా కాదమ్మా, ఊరంతా చుట్టేసుకొని వచ్చి మళ్ళీ చెబుతుంది మా అమ్మ.
ఇంకెట్లా? నీకేం రోసం పాసం లేదా?
రాసం పాసం ఉండి ఏమి చేయాలా, మగా నుంచుతుంది అట్లే. నేను పట్టించుకునేది లేదు, తిరుగులాడుకొని జాయిన్ లేని గమ్ముని నా నా పాటని నేను సెల్లు దొబ్బుకుంటాను. అంటే మీ కాపోళ్ళ పద్ధతులు వేరులేమ్మా, మాకు సన్నవే.
అంతేలే. ఇప్పుడు ఏం చేస్తారు అది చెప్పు, అదన్నా చెప్పు పని ఇక్కడ.
ఏం వద్దు, మీ పద్ధతులు మేము ఉండి మా పద్ధతులు మా ఉండి.
సరేలే, సన్నవారి బుద్ధులు సన్నగానే ఉంటాయి, మా రెడ్డి వారి పద్ధతులు ఇలానే ఉంటాయి బాబు.
ఈ మగమ్మయ్య నాలుగుకు రమ్మంటే ఆరున్నరకు వస్తే కొత్త కట్టలేకి.
సరే. ఏ అప్పయ్యా, ఇప్పుడు ఎగ్జామ్ రాయకపోయింట్లే.
ఓహో నిజమా, పో ఎస్ఎల్సి ఎగ్జామ్ అమ్మా.
రన్నింగ్ పది క్లాస్.
ఇదే ఓపంటే అంత రాస్తుంది. సరేలేమ్మా.
సరే బాబు, మా రెడ్డి వారు ఎక్కడున్నారు బాబు?
కొలువు సావుల్లో కొలువు తీరి ఉన్నాడమ్మా.
అలాగే కొలుసాడు ఇంకొకసారి బయలుదేరి వెళ్దామా?
రెండు సార్లుగా పదమ్మా.
నువ్వే నా వెనకింటి వస్తాను కదా, నేను ఒకటి నువ్వు రెండు.
సరే.
ఆహా పదరే పోదాము తలరివాడ మా రెడ్డి చెంతకు, రారే పోదాము తలరివాడ. ఆ సరిగా మా రెడ్డి ఉన్న అద్దాల మేడకు రే పోదాము తలరి వాడ, మా రెడ్డి చెంతకు రారే పోదాం. ఏం నీ డాన్సు?
సంతోషం.
ఏం సంతోషం? మా రెడ్డి దగ్గర నేను పోతా అంటే నేను సంతోషంగా ఉంటా, నీకేం సంతోషము?
అయ్యయ్య రామ,
సరేలే. ఏమది మరేదా?
మర్యాద మర్యాద.
సరే బాబు, మా రెడ్డి వారిని ఒకసారి పిలిపించు బాబు.
ఆ పారెడ్డి గారు ఈ పెండ్లం వచ్చినప్పుడే ఉన్నాడు.
ఏమిరా?
అమ్మ పెట్లో పెట్లో తరగలాడు తట్టి.
లే, ఏం పాడే లోపల చచ్చిందివా?
అమ్మ ఉంటే నువ్వు ఉండవు, నువ్వు ఉంటే అమ్మ ఉండదు. మీకు ఎట్లా బిడ్డలయ్యేది?
ఎట్లా అట్లయితారులే.
నన్ను నమ్మరు.
యాలరా ఏం మేము లేవేనా?
ఏటకన్నా పిలుచుకొని పోదాం అనుకుంటే సరేలే వస్తానప్పా అందివే.
ఎక్కరా నా భార్య? రమ్మని చెప్పు.
మా
ఆ ముందు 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 నీవే పదవమ్మ, నీ మొగుడు మెచ్చిన ముద్దు గుమ్మ. ఎక్కడ బాబు మా రెడ్డి వారు?
అల్ల అదిగో అక్కడ కొలువు తీరి ఉన్నాడు చూడవమ్మా.
ఎక్కడ?
అద్దో
ఆహా, ఎంత ఆనందంగా కొలువు తీరు ఉన్నాడు కదా మా రెడ్డి వారు.
ఆనందంగా ఉన్నాడేమా.
ఏం బాబు,
రాత్రి నాలుగు వేలు అప్పలదే.
ఎవరు వీడు? దానికి తెలియవు గమ్మునరా.
నేను మొగ్గు ముసే బెట్టికలకి బాధ్యం చెప్తాంటే ఇదే పని చేస్తానాడా?
దానికి తెలియవా?
లే ఈడ నేను ఏ అమ్మకు తెలియవు అట్లాంటి గమ్మునుండువా?
ఆ అమ్మకి తెలియవా? సరేలే.
ఏంటి కోతవ పెట్టినాడు ఆ నాలుగు వేల కోసము?
ఏంటివే
నీకు తెలియదులే, గమ్మునుండు బామా.
మన drama దుడ్లే.
drama దుడ్లా కొంపలో ఎక్కడ అక్కడే నాశనం చేస్తాన్నాడా?
ఈడెవరు గుమ్మున
సరే బాబు, మరి వరకు ఒకసారి దాని ప్రమాణం చేద్దాం బాబు.
అలాగేనమ్మా.
ఆహా, అట్లా నాద నాదనా ప్రాణనాదా నా ప్రాణనాదా, అయ్యో మారెడ్డి గారు
గారు
గోవింద దండమండి పదివేల దండము నా ప్రాణనాద, అయ్యో మారెడ్డి
గారు.
గోవింద అందమైన మీ పాదములకు వందనాలు చేతు, అయ్యో నా ప్రాణనాద.
దేవి
ఆననాట పానా ఎలా మాటలు పడిపోయినావా?
ఎంత తాగినాడు ఏమైతే పక్క పిల్ల మందులు కొడుతున్నాడు.
కదా తాగేసి కాదాడా. నేనే అమ్మ వచ్చింది చూడు, అమ్మ వచ్చింది చూడు అంటే నేనే ఒకటే అటు మెడ మీద గుద్దితినా.
ఉండు, నీకు నాకు వస్తే
ఏమన్నా అంటాడమ్మా?
అనేదేమి, నీ వచ్చినాడు అనుకో, నీకు నాకు ఈ రామస్వామి గుడి ముందర పెళ్లి చేస్తాడు. ఉండు.
పోతే వాళ్ళ సమయం నేనే పుట్టి నుంచి అనుకుంటా అంటే పెండ్లే కాకుండా
ఏం కులుకుతావప్ప?
ఏలమ్మా
పెండ్లు అంటే ఆ పెండ్లు కాదు నాయనా. ఏం పెండ్లు అనుకుంటున్నావు నువ్వు?
బొట్టు కట్టేదా?
ఆహాహా, అదే ఆ పెండ్లు కాదడా. వచ్చినాడు అనుకో, చింతపర్లు తీసుకొని బాగా చేస్తాడు పెండ్లి.
వాతల పెండ్లా లేడు కదా,
ఆ లేడు, నా నీ ఇష్టం.
కొంచెంసేపు నా ఇష్టము. సెల ఎల్లు పారుతుంటే ఓ పిల్ల ఎరగోలుగుతుండే లోలోన,
నదులన్నీ కలిసినట్టు పిల్లగా నవ్వెంత బాగున్నది నీలోన.
గాజుల సప్పులు గలగల్ల మోగంగ గజ్జిల పట్టీలు గంతేసి ఆడంగ వరి గడ్డి మోపు ఎత్తి ఓ పిల్ల వయ్యారి నడుము పవే ఈ వేళ.
సిగ్గు సింగారాలు సిలుకుతున్నట్టుగా, ముద్ద మందారాలు పలుకుతున్నట్టుగా, మాయ మాటలు పలకకు పిల్లగా మా అన్నలు వస్తున్నారు.
ఆ సెల ఎల్లు పారుతుంటే ఓ పిల్ల ఎరగోలుగుతుండే లోలోన,
నదులన్నీ కలిసినట్టు పిల్లగా నవ్వెంత బాగున్నది నీలో.
పచ్చజొన్నల కంకులు ఓ పిల్ల పాలంచి వంగిన ఏ సేలంతా,
రామశిలకల సూపులు సాలింక రత్నాల బొమ్మనైతే మాయ.
వెయ్యించు రూపుల్ల వెలిగింది నీ రూపు దీపాల కాంతుల్ల తెర చేరిన వైపు జోడెడ్ల బండి గట్టి ఓ పిల్ల జోరుగా ఎక్కిస్తానే తోవల్ల.
ముసి ముసి నవ్వింది మురి పాల జావిల్లి, మదిలోన మురిసింది మందార సిరిమల్లి, మరుగు మాటలు బలకకు ఓ పిల్లగా మా వదనలు వస్తున్నారు.
బాయి గడ్డన పూసినై ఓ పిల్ల బంగారు కుసుమ పూలు నిండుగా,
పూసిన పువ్వులల్లే నేనున్న బంగారు గుబెలెందుకో నాటుగా.
కారెండ పడివిలో కస్తూరి రంగాయ ఎండి కొండల మీద ఎలగన్న లేదాయ నెమలి కన్నుల దానివే ఓ పిల్ల నెలవంక తీరున్నవే ఈ వేళ.
ఆహా నల్ల కరువుల మీద నాటు తుంబెదవోలే, అడవి మల్లెల మీద చంద్రవంక కొంటె చూపుల వాడివే ఓ బావ కోడళ్ళు వస్తున్నారు.
పొద్దు తిరుగుడు పువ్వులే ఓ పిల్ల పొద్దంతా నిన్ను చూస్తానే తోవల్ల.
ఆహా సింగిడి రంగులల్లా పూసడి సిరిజొన్న గంకినైతే తోటల్లా
సిలికమ్మ మెరుపమ్మ సిరబోయినట్టుంది, సలిమంట గిలిమంట ఎదలోన రగిలింది, సిలక గోరింకబోలే కూడుండి స్థితి మీద తోడొస్తానే ఓ పిల్ల.
పాల ముత్యాలన్నీ పరువాలు పలకంగా పండు వెన్నెల వచ్చి పందిల్లో వెయ్యంగా మొగలు పూల వాడివే ఓ బావ మన వాడి కలుసుంటలే నీతోరా.
ఓం హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ.
ఏమి చేస్తానే మీరు?
నేమే ఊరికే నేమే భజన చేస్తా.
ఇంకేలా
మీ అప్పకు తలకాయ తలిగిందిరా, అందుకు రామస్వామిని ఏడుకుంటే బిరిని మేలు అయిపోతుంది. జై రామ రామ హరే రామ హరే రామ.
లే, ఎవరు నేను పడుతుంది ఆడా?
ఏడా నేనైతే కాదు పోవు.
ఇంకెవర్రా?
ఏమో గ్యాలేమో
ఏమో నాకు దయ్యం లే. ఏమిరా నువ్వు కదా, నువ్వు లోపలికి వెళ్ళిపోతే పో, లోపలికి పో.
ఎవరో దెబ్బడారు తెలియదా.
భామ కొండమదేవి.
అదేమిటి ప్రాణేశ్వర, ఎన్ని జన్మల కలయిక కదా మనది.
ఆహా, అవును కదా దేవి.
నువ్వు చేసుకో.
యాలరా
ఆధార్ కార్డులు ఆన్లైన్ చేయించాలంటే సచివాలయంలో చెప్పినారు గ్రూప్ ఫోటో.
లే, గ్రూప్ ఫోటో నేను నా భార్య తీసుకోవాలా, నీకేం పని?
అంత సీన్లే.
ఏమయ్యా?
ఆడ భీమి వచ్చేతావు, నా ఏలు పెడితేనే మనకు భీమ్ వచ్చేది.
ఓహోహో, మా ఏళ్ళు పెట్టినా వస్తాయిలే.
నీ ఏలు పెట్టలే రాత్రి నాలుగు వేలు.
కాదు ఇంట్లో సీటీ కన్నా ఎత్తి పెట్టింటి మట్లు మింగి నీళ్ళు తాగుతావా?
భద్రంగా ఉందమ్మా,
ఆడ బీరువా లే, రాత్రి ఢిల్లీకి పోయేసి వచ్చిన రెడ్డి అని చెప్పు.
ఢిల్లీ వాళ్ళ పక్క ఉంది భద్రంగా. అమ్మా రాత్రి ఢిల్లీకి పోయిందా, కోల్కత్తాలో ఎత్తుకొని వెళ్ళిపోయిందా.
లే, ఆడ కోడిగింట్లో పెట్టినాలే దుడ్లు.
కోడిగింట్లో పెట్టినాడు అట్లే. కానీ బామా
సరేలే ప్రాణేశ్వర. ఆహా ఎన్ని జన్మల పుణ్యాల ఫలము.
అదేమిటమ్మా?
పాములకు పాలు పోసి ఉన్నా, చీమలకు చక్కెర జల్లి ఉన్నా, పెళ్లి లేని పాలు లేని పసిబిడ్డలకెల్లా పాలదానములు చేసి ఉన్నా, ఉగ్గులేని పసిబిడ్డలకెల్లా ఉగ్గుదానములు చేసి ఉన్నా, గుంతలో చూసి చెరువులు తవ్వించిన, మిట్టలు చూసి బావలు తవ్వించిన, కాశీ నుండి రామేశ్వరం వరకు చదువు పందులు వేయించి ఇటువంటి దాన ధర్మములు ఎన్ని చేసి ఉన్నాను గాని నాకు ఆడబాల సంతానం లేదు కదా బాబు.
సరే, అవును, సరే, అవును, ఆహా, అవును, అవును, ఆహా. ఇన్ని దాన ధర్మాలు పూజలు చేసినా కానీ బిడ్డలు కలగలదా?
లేదు తలారి.
మో పాములకు పాలు, చీమలకు సక్రి, ఇటువంటి దాన ధర్మాలు చేస్తే బిడ్డలు పుడతానేది ముందు కాలము.
ఇప్పుడు ఎట్లా బాబు?
రెండు వేల ఇరవై నాలుగు ట్రెండ్ మారింది. అట్లా కాదు. పొద్దు గుంకాలకు మగవాళ్ళకు ఐవాడ్స్ ఒక క్వార్టరు, ఒక గలాసు, రెండు వాటర్ ప్యాకెట్లు, చికెన్ పకోడా నూరు గ్రాములు. ఆ తొట్టికి ఆ పక్క చేరిస్తే ఆటోమేటిక్గా బిడ్డలు పుట్టేస్తారు.
అలాంటి బిడ్డలు నాకు అవసరం లేదు బాబు.
ఏ అర్జెంటా?
దేవుని వారని అర్జెంటుగా బిడ్డ కావాలా బాబు.
దేవుని వరానా?
అవును తల్లారి.
అలాగైతే మీ ఇల్లెలుపు దేవుడెవరమ్మా?
మా ఇలవేల్పు కదిరి నరసింహస్వామి బాబు.
అన్ని దేవతలకు పూజలు చేశారు, సంతానము కలగలేదు.
అవును కదా.
మీ మీ ఇలవేలుపు దైవమైన ఆ కదిరి దేవుని మరిచినందుకేమైనా కొదవగా ఉన్నదేమో తల్లి.
దైవమైనా బాబు తలారి, బాబు తలారి, నీ ఉపాయం చాలా చక్కగా ఉన్నది బాబు.
అమ్మా. అవును.
అలాగే ఇట్టి మాటలు మా రెడ్డి వారికి తెలిపి తర్వాత కదిరి కోయల పట్టణానికి బయలుదేరి వెళ్దాం బాబు.
ఆహా, అంటే మీరు ఎక్కడన్నా పాలంటే ఇంటికాడ చెప్పేసి పాలా?
అవును తలారి.
మంచి పద్ధతులే.
ఏం బాబు
ఆహా, మంచి పద్ధతి.
నువ్వేమో చింతపోతున్నావు ఏం బాబు?
మా ఇంట్లో అట్లా కాదమ్మా, ఊరంతా సుట్టేసుకొని వచ్చి మళ్ళీ చెప్తుంది నా పెండ్లాం.
మరి ఎలా?
అదే రే, నువ్వేం మాట్లాడవా?
ఏమన్నా మాట్లాడితే ఎగిరి రొమ్ముని దడుతుంది. ఇంకా రొంపులేలా అంటే వాళ్ళ పద్ధతులు వాళ్ళు ఉంటే సన్నోళ్ళు సన్ను, పెద్దోళ్ళు పెద్ద అట్లా.
సన్నవారి బుద్ధులు సన్నగానే ఉంటాయిలే బాబు.
అవునమ్మా.
నీకేం కోపం రాదా మీ పెళ్ళాం పైన?
వస్తుందేమో, మూసుకొని ఉండేదే.
మూసుకొని ఉండక
అబద్ధం కాదు కా, నిజమే. ఏమన్నా మాట్లాడితే నువ్వెంత అంటే నేనెంత, ఈరొడ్డమంటే శరీరార్థం. ఇంకేనా?
మంచి పెళ్ళాం అయితే నీకుండేది.
సరే అమ్మా,
సరే బాబు, అలాగే మరి వారు అంటే అద్దాల మేడకు వెళ్దామా?
అలాగనే పోదామమ్మా.
అలాగే వెళ్దాం బాబు. ఆహా, పదరే పోదాము తాళరివాడ, మా రెడ్డి చెంతకు రానే పోదాము తాళరివాడ. ఆ సరిగా పదిసా, ఆ సరిగా పదిసా, ఆ రెడ్డి ఉన్న అద్దాల మేడకు పదరే పోదాము తాళరివాడ, మా రెడ్డి చెంతకు రారే పోదాము తాళరివాడ. ఏ డాన్స్ బాబు? సరే, ఎక్కడ బాబు మా రెడ్డి వారు?
అలాగనే పిలిపిస్తానమ్మా.
పిలిపి పిలిపించు బాబు.
అప్పరెడ్డి గారు ఈ పెండ్లాం వచ్చినప్పుడే ఉండడు. పెట్లో పెట్లో అందరు రకలాడుతా అంటే గుడ్డ కింద గోవిందులు పెట్టుకుంటాను. నిన్నరా జరకంటే అమ్ముంటే నువ్వు ఉండవు, నువ్వు ఉంటే అమ్ముండదు. మీకు ఎట్లా పెట్ల పుట్టేదే?
కొంచెం పాడే వరకు ఉండలేవేమరు నువ్వా?
నన్ను నమ్మరు.
నిన్నే నమ్మేదా?
ఏటికన్నా పిలిచిపోదాం అనుకుంటే
ఏం అవసరం, మేము ఉండాం వెనక ముంచా.
మంచిది పా.
పదవమ్మా ముందు నీవే పదవమ్మా, నీదే వరకు నచ్చల ముద్దు గుమ్మా.
ఆ ముందు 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 నీవే పదవమ్మ, నీ మొగుడు మెచ్చిన ముద్దు గుమ్మ.
నీవో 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 పదవమ్మా.
బాబు తలారి, ఎక్కడ బాబు మరెడ్డి వారు?
అదేమిటమ్మా? అల్ల అదిగో అక్కడ కొలువు తీరి ఉన్నాడు చూడవమ్మా.
ఎక్కడ?
అదో
ఆహా, ఎంత ఆనందంగా కొలువు తీరు ఉన్నారు కదా మా ప్రాణేశ్వరుడు.
ఆనందంగా ఉన్నాడేమే.
ఏమి తలారి
సైన్ ఉంగరం నలభై వేలకు పెట్టేసిండు. అది
గుడ్లో పెట్టుకున్నాడా?
చెప్పమని నిన్న
చెప్పకూడదా?
ఆహా ప్రాణేశ్వరా, ఆహా అట్ల నాద నాదనా ప్రణనాదా నా ప్రాణనాద అయ్యో మారెడ్డి గారు.
ఆమా
అయ్యో నాద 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 గారు
గోవిందా దండమండి పదివేల దండము నా ప్రాణనాద అయ్యో మారెడ్డి గోవిందా అందమైన మీ పాదములకు వందనాలు చేతువ.
కింద పడిపోయినాడా? నేనా నేనేమనలా. ఆ అప్ప వచ్చిన అమ్మ వచ్చింది చూడు.
ఎవరు నన్ను తప్పింది?
నేను కాదు పోవు
ఇంకెవరు?
గ్యాలేమో
నాకేం దయం ఉందేమిరా?
ఏమో అక్కగారి పైకి వస్తారు, వాళ్ళతో కోండ్లకు పోయి ఏమన్నా ఉంటే ఎల్లగొట్టేస్తారా.
నాకు అట్లాంటివి ఏం లేవా?
సరే అయితే
బామ్మా
ప్రాణేశ్వర,
మరి పిలిపించినంత మాత్రమున నాతో ఒక ఆట ఆడు, ఒక పాట పాడు, ఒక నాట్యం ఆడిన నా మనసు చాలా పరవశించిపోయింది కదా.
మాత్రమున అలాగే ప్రణేశ్వర, అలాగే నాదా.
ఒక పాట పాడి నాట్యం ఆడు బామా.
ఆహా, రివ్వున సాగే రెపరెపలాడే యౌవనమేమన్నది ఆ పదే పదే సవ్వడి చేస్తున్నది. ఆ పైరగాలి ఓలె మనసు పరుగులో పెడుతున్నది. ఆ పైరగాలి ఓలె మనసు పరుగులో పెడుతున్నది. కోడ దాటి ఓలె వయసుకు బుసో పెడుతున్నది. ఆ పైరగాలి ఓలె మనసు పరుగులో పెడుతున్నది. కోడె దాటి ఓలె వయసుకు బుసౌ పెడుతున్నది.
అవును బామా.
సొగసైన బిగువైన సొగసైన బిగువైన నాదే నాదే రివ్వున సాగే యౌవనమేమన్నది ఆ పదే పదే సవ్వడి చేస్తున్నది. ఆ నా రూపం విరజాజుల పువ్వులెవలె ఉన్నది. నా నడక ఆ నా రూపం విరజాజుల పువ్వులెవలె ఉన్నది. నా నడక సెలయేరుల అలలె ఓలె ఉన్నది. నేనన్నది సొగసైన బిగువైన సొగసైన బిగువైన నాదే నాదే రివ్వున సాగే రెపరెపలాడే యౌవనమేమన్నది ఆ పదే పదే సవ్వడి చేస్తున్న. ఆ నీలి నీలి మప్పులనే మేలి ముసుగు వేదున తారలనే దూసి దూసి దండలుగా నేనన్నది కాలేదని నేనన్నది కాలేదని ఏది ఏది రివ్వున సాగే రెపరెప.
పలాడే యౌవనమేమన్నది ఆ పదే పదే సవ్వడి చే.
నీ నాట్యంతో నా మనసు చాలా ఆనందపడినది కదా.
అవును కదా ప్రాణేశ్వర.
మరి ఇంత సభకు నేను పిలిపించినంత మాత్రం నీ మధ్యలో సందేహం కలుగుతున్నదా భార్య?
అదేమిటో తెలపండి ప్రాణేశ్వర.
మరి అలాగే చెప్తాను, ఆలకించండి. భామ వినువే బంగారు కోమాలి భామ కొండమ్మ, నా భార్య కొండమ్మ.
అదేమిటి ప్రాణేశ్వర?
అయ్యో నాది పలుకులు ఆలకించవే భామ కొండమ్మ, నా భార్య కొండమ్మ.
అదేమిటో తెలపండి ప్రాణేశ్వర.
ఈ ఊర్లో నెట్వర్క్ సరిగ్గా రాదు, మళ్ళీ పొద్దున్నే చేయమని చెప్పలేదు నేనా? చెప్పిన మాట ఏమో నా తనలాజా. ఓ నీకే ఫోనా?
ఏ ఏమంటే నా సంగతి టవర్ అందిందిలే.
మీ అత్తోళ్ళు సైన్యం ఉంగరం ఎప్పుడు తెస్తాడు అడుగు అంటాను.
నేను ఇంకేమో ఇంటికాడేమో నైఫినరం నేను చచ్చిపోతా అంటే వీటికొచ్చినాడు.
నీ గుడ్లో పెట్టుకున్నావా? నీ గుడ్లో పెట్టుకుంటివా? మా అమ్మోళ్ళు పెండ్లికి తెచ్చిండ్రి.
గుడ్లే పెట్టుకున్నా,
మూడు దినాలు కదా నీ గుడ్లో పెట్టుకున్నావు.
బీరువాళ్ళ గుట్టల్లో పెట్టినాడని చెప్పు.
గుడ్లలో పెట్టినా.
గుడ్లు గోవల్లో పెట్టి అడా.
బామా ఆరు మంది కొడుకుల సంపద మనకే కలిగానే నా భార్య కొండమ్మ. ఆరు మంది కోడాల సంపద మనకే కలిగానే నా భామ కొండమ్మ. అయ్యో నూటి ఎనిమిది మేటి బలగాలు మనకే కలిగారే భామ కొండమ్మ.
అవును కదా ప్రాణేశ్వర.
సకల సకల సంతోషముతో నా పాలన చేసేదము, పరిపాలన చేసేదము.
అవును ప్రాణేశ్వర.
భామ కొండమ్మదేవి.
అదే.